వెల్కమ్ టూ జన చరిత్ర న్యూస్ బీజేపీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టుబొమ్మ దగ్ధం పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ హిందువుల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా పర్కి పట్టణంలోని బస్ స్టాండ్ ఎదుట బీజేపీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టుబొమ్మ దగ్ధం చేశారు ఈ సందర్భంగా బీజేపీ టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు హరికృష్ణ మాట్లాడుతూ రాహుల్ గాంధీ హిందువులకు వ్యతిరేకంగా ఒక ప్రణాళికతో సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా హిందుత్వాన్ని నాశం చేసే విధంగా ప్రవర్తించడం దురదృష్టకరమని అన్నారు హిందువులు ఎప్పుడు హింసని ప్రేరేపిస్తారని హింస ద్వేషం వాటితో దేశాన్ని బలకాడు చేస్తున్నారనే విధంగా అక్కసు వెలకొక్కడం కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపానికి నిదర్శనమని అన్నారు Go Sikusikus! Sikusikus! We will make the people of Rahul the Hindus! the the Jai Jai Sriram Jai Jai Sriram oh. No, baba no. baba Jai Jai Jai, jai సాక్షిగా ఈ దేశానికి ప్రతిపక్ష నేత అని చెప్పుకునేటటువంటి రాహుల్ గాంధీ హిందువుల పట్ల హిందూ ధర్మం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా హిందువులు ఎప్పుడు కూడా హింసను ప్రేరేపిస్తారు కేవలం అహింస అహింస అశాంతి అశాంతి అనేటటువంటి విధంగా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తారు అనేటటువంటి విధంగా రాహుల్ గాంధీ మాట్లాడడం అనేది ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇవాళ దేశంలో ఎక్కడైతే హిందుత్వం బలంగా ఉంటుందో ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ అక్కడ శాంతి శాంతిదీక్షలతో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది సర్వేజన సుఖినో భవంతు అనేటటువంటి విధానము ఇవాళ హిందుత్వ విధానము దాన్ని పక్కకు పెట్టి ఇవాళ రాహుల్ గాంధీ హిందువుల మీద అక్కసుతోన ఇవాళ వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము మరి ఈరోజు హిందువులే కనుక నిజంగా అహింసనే కనుక ప్రేరేపిస్తే సారీ హింసనే కనుక ప్రేరేపిస్తే మరి జమ్మూ కాశ్మీర్లో రాళ్ల దాడి ఆర్మీ ఆర్మీ పైన కానీ పోలీస్ పైన కానీ పోలీస్ సిబ్బంది మీద కానీ జమ్మూ కాశ్మీర్లో రాళ్ల దాడులు చేస్తున్నది ఎవరో ఇవాళ రాహుల్ గాంధీ చెప్పాల్సిన అవసరం ఉన్నది ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇవాళ తీవ్రవాద కార్యకలాపాలతోనూ బాంబ్ బ్లాస్ట్లతోన ఇవాళ అనేక మంది పేదలను పొట్టన పెట్టుకుంటున్నది ఇవాళ ఎవరో రాహుల్ గాంధీ అదే పార్లమెంటు సాక్షిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది బిడ్డ రాహుల్ గాంధీ నువ్వు హిందూ హిందువులందరు కూడా ఓట్లేస్తే నువ్వు ఎంపీగా గెలిచినవా లేదంటే కేవలం ఒకే వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఓట్లేస్తే ఇవాళ నువ్వు ఎంపీగా గెలిచినవా ఇవాళ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ హిందువుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే బిడ్డ రాహుల్ గాంధీ నిన్న అడుగు అడుగున వెంబడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము ఇప్పటికైనా ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే హిందూ సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి నిన్న చెప్పినటువంటి మాటలను వెంటనే ఉపసంహరించుకున్నాలి లేని పక్షంలో రాబో రోజులలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హిందూ సమాజం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం భారత్ మాతా